హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి మా అన్న వస్తున్నాడని లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఆ మరుసటి రోజు అయితే ఆ రోజే అండి ఈ video. And next day morning అయితే మా అన్న వస్తాడు, నైట్కి అయితే ట్రైన్ ఎక్కుతాడు. ఇంకా ఇది వచ్చేసి ఆర్డర్ అయితే పెట్టామండి. ఏంటంటే గ్యాస్ గ్రీజర్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇక్కడ కొంచెం ఫుల్ చలిగా ఉంది కదా అనేసి గ్రీజర్ అయితే ఆర్డర్ పెట్టాను. అదైతే ఈరోజు వచ్చిందని మెసేజ్ వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్ వీడియోలో కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వెళ్ళడానికి అయితే వెళ్తున్నాను. ఒకటి మెసేజ్ అయితే వచ్చింది, వాళ్ళు వస్తారేమో అని చూసుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఒకవేళ వాళ్ళు వస్తే కష్టం కదండి, నేను డోర్ లాక్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. కరెక్ట్ టైంకి లాస్ట్ టైం ఇంతకుముందు అలానే జరిగింది. రైస్ కుక్కర్ ఆర్డర్ పెట్టినప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఇట్లే జరిగిందండి. నేను వచ్చే టైంకి వెళ్ళిపోతారు, ఆ టైంకి మళ్ళీ కష్టం, వాళ్ళు మళ్ళీ రిటర్న్ రావాలంటే రారు, మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక ఈరోజు లాస్ట్ డే అండి. ఇంకా పిల్లల్ని వదిలేసి రావాలి. ఇంకా నెక్స్ట్ డే నుంచి నాకు కొంచెం వర్క్ అయితే తగ్గుతుంది. మా అన్న ఉంటాడు కదా, పిలుచుకొని వస్తాడు. ఇంకా ఇలా అయితే వెళ్తున్నామండి. ఇంకా పొద్దున్నే టైం అయితే నైన్ థర్టీ ఆ టైం అయితే నైన్ ట్వంటీకి స్కూల్ టైం అండి. నైన్కి అలా అయితే వెళ్తున్నాము. కాసేపు వెయిట్ చేసి వెళ్తున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా ఈ విధంగా ఆ రోజు ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి గ్యాస్ గ్రీజర్ అండి. చెప్పాను కదా ఫుల్ ఇక్కడ చలిగా ఉందనేసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాము. ఆల్రెడీ కరెంట్ గ్రీజర్ ఉందండి, రీసెంట్గా తీసుకున్నాము. కానీ అది బిల్ అయితే ఎక్కువ వస్తుందని దాన్ని అయితే వేసుకోవడం లేదండి. కానీ ఈ విధంగా గ్యాస్ మా టూ గ్యాసెస్ అయితే ఉన్నాయి, సరే అని తీసుకున్నాము. ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి ఫ్లిప్కార్ట్లో. ఫోర్ థౌజండ్ ఎంతో పడిందండి, నాకు ఐడియా లేదు కరెక్ట్గా. ఇంకా ఆఫర్స్ ఉంటే దాంట్లో అయితే పెట్టుకున్నాము, పర్లేదండి బాగానే ఉంది. ఇంక ఇది వీళ్ళు కస్టమర్ కేర్లు వచ్చేది మాత్రం సపరేట్ అమౌంట్ కడితే వాళ్ళు వాళ్ళే వచ్చి బిగిస్తారు. కానీ అక్కడ వచ్చేసి మేమైతే జస్ట్ యాడ్ చేసాం, కానీ వాళ్ళ అమౌంట్ అయితే అడగలేదు. సరేలే అనేసి మేము వస్తారనేది టూ త్రీ డేస్ వెయిట్ చేసాము. మళ్ళీ సడన్గా చూస్తే వాళ్ళు రాలేదు. మళ్ళీ ఎందుకని కస్టమర్ కేర్కి కాల్ చేస్తే మీరు జస్ట్ యాడ్ చేశారు కానీ మనీ అయితే కట్టలేదు అనేసి చెప్పారు. ఇంకా సరే అనేసి ఇంకా మామూలు లోకల్ వాళ్ళు ఉంటారు కదండి ఎలక్ట్రీషియన్ వాళ్ళు, వాళ్ళని అడిగి అయితే వచ్చి బిగించుకున్నాము. పర్లేదండి బాగానే ఉంది. జస్ట్ మనం వన్ మినిట్లోగే వాటర్ అయితే హీట్గా వస్తాయి. ఇక్కడ మైసూర్లో కొంచెం చలి ఎక్కువ కదండి, ఇంకా చాలా కష్టం అవుతుంది. పొద్దున్న కానీ ఆఫ్టర్నూన్ అయినా చల్లగానే ఉంటాయి. కొంచెం చలి చలి ఎక్కువగానే ఉందండి నాకు తెలిసి. ఇంకా అందుకనేసి ఇంకా అదే ఆర్డర్ అయితే పెట్టుకున్నాం. ముందైతే గ్యాస్ మీద పెట్టుకునే వాళ్ళము. సరేలే గ్యాస్ సేమ్ ఈ గ్యాస్ అయినా ఆ గ్యాస్ అయినా ఒకటే కదా అనేసి గ్యాస్ స్టవ్ పైన పెట్టుకునే వాళ్ళము. ఇంకా ఫోర్ స్టవ్స్ కదా సరిపోతాయి, ఎందుకు ఊరికే వేస్ట్ అనేసి నెగ్లెక్ట్ చేసి అలానే ఉండేవాళ్ళం. అవి ఎంతసేపు టైం పడుతుందండి, పొద్దున్న లేసినప్పుడు నేను హీట్ చేస్తే ఇంకా టూ అవర్స్ కానీ కాగవండి, అంత చల్లగా ఉంటాయి. పొద్దున్నే నేను సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా వేడి నీళ్ళు పెడితే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కాగుతూనే ఉంటాయండి, అంతవరకు కూడా సరిపోవు అట్లా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఇంకా చెప్పాను మా అన్న అయితే వస్తున్నాడని కదా, ఈరోజు అయితే వచ్చాడండి. ఇంకా తను వచ్చి మార్నింగ్ కొంచెం లేట్ అయితే అయిపోయిందిలేండి. మేము పిల్లల్ని డ్రాప్ చేసిన తర్వాత అయితే వచ్చాడు. ఇక్కడ మా అమ్మ మా అత్త వాళ్ళైతే కొన్ని ఐటమ్స్ ఇచ్చి పంపించారండి. స్వీట్స్ పండగ కదా, వాళ్ళు స్వీట్స్ తీసుకున్నారని ఇచ్చి పంపించారు. అలానే మా అత్త ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవైతే బిస్కెట్స్ పిల్లలకైతే ఇచ్చి పంపించింది. అలానే ఇంకా మా సైడ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ సైడు సంక్రాంతికి అయితే స్వీట్స్ అలా అయితే చేసుకుంటారండి. సంక్రాంతి పండుగ అయితే బాగా చేసుకుంటారు. నాకైతే చెప్పాను కదా లాస్ట్ టైం వెళ్ళాలనుకున్నా ఇలా అయితే అయిపోయింది అనేసి. ఇంకా ఈ విధంగా వచ్చేసి ఇంకా స్కూల్కి అయితే డ్రాప్ చేయడానికి మా అన్న అయితే వెళ్తున్నాడు. ఇంకా వచ్చాడు కదా, నెక్స్ట్ డే నుంచి డ్యూటీ అని చెప్పాను కదా, ఇంకా రెస్ట్ తీసుకోమంటే సరే నేను వదిలేసేస్తానులే అన్నాడు. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాడండి. ఇంకా వచ్చి ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఏం చేయాలో అర్థం కాదండి. పొద్దున్నే టిఫిన్ కానీ రైస్ లంచ్ చేయాలి కదా, కొంచెం కష్టము, టైం అయితే తొందరగా అయిపోతుంది. అలా అనేసి రైస్ కుక్కర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ అదైతే పెద్ద సైజు వచ్చేసింది. ఇంకా సరేలే ఉండి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అనేసి ఇంకా మేమైతే అలానే బాక్స్ అలానే ప్యాక్ చేసి మళ్ళీ పైన పైన పెట్టేశాము. ఇంకా అదే చెప్పాను కదా లెమన్ రైస్ అయితే చేసుకున్నామండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్, మా హస్బెండ్కి అంతా లెమన్ రైస్ అండి. ఇంకా మా హస్బెండ్ గంజి ఉంటుంది కదండి, రాగి గంజి, అదైతే తాగుతాడు. ఒకవేళ మార్నింగ్ తాగకుండా ఈవినింగ్ నైట్ తాగేస్తాడు. ఒకవేళ నైట్ తాగితే మార్నింగ్ తాగేస్తాడు. అలా అయితే ఇంకా కొంచెం డైట్ లాగా అండి. ఇంకా మూ త్రీ మూడు పూట్ల అదే అయితే కష్టం కదండి, తినలేరు రైస్ అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే అలా తాగుతూ ఉంటాడు. బయట చూడండి ఈ విధంగా అయితే ఉంది. మార్నింగ్ టైం వచ్చేసి లైట్గా ఎండ అయితే పెడుతుందండి ఇటు సైడు. చెప్పాను కదా లెమన్ రైస్ అయితే చేసుకున్నాను పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే. ఏం చేయాలో అర్థం కాదండి, పొద్దున్నే మార్నింగ్ టైం కదా, పిల్లలకి లంచ్ బాక్స్, మా హస్బెండ్కి అదే టిఫిన్కి అన్నిటికీ యూజ్ అవుతుందని చేశాను. టెన్ డేస్ కానీ వన్ వీక్ ఒకసారి అయితే లెమన్ రైస్ అయితే చేస్తాను. డైలీ అయితే ఏం చేయనులేండి. ఇక్కడ ముందే జలుబు దగ్గుగా ఉంది కదా, ఇంక ఇది మళ్ళీ పులుపు అలా తగిలితే ఎక్కువ అయిపోతుంది అంటారు కదని నేనైతే ఎక్కువ చేయను. నార్మల్ నేను సాటర్డే అయితే కంపల్సరీగా చేసేదాన్ని, ఎందుకంటే ఆ రోజు అయితే హాఫ్ డే అండి, స్కూల్ ఉండదు. ఇంకా ఇలా లెమన్ రైస్ చేస్తే తినేసి వెళ్తారు పిల్లలు. ఇంకా మా హస్బెండ్కి ఒకరికే కాబట్టి ఇదే తీసుకెళ్తాడు. ఇంకా అలానే చేసేవాళ్ళం. ఎప్పుడు చూసినా నేను శనివారం మాత్రం కంపల్సరీగా లెమన్ రైస్ అయితే చేస్తాను. ఇంకొకవేళ ఈ శనివారం తప్పితే ఇంకా మళ్ళీ నెక్స్ట్ శనివారం అలా అయితే చేస్తాను. మిగతా టైంలో ఎందుకో చేయనండి నేను, ఎందుకో సాటర్డే మాత్రం గుర్తొస్తుంది లెమన్ రైస్ అని. ఇంక ఈ విధంగా బాక్స్ అయితే పిల్లలకి ప్యాక్ చేసి పెట్టాను, మా హస్బెండ్ కూడా పెట్టేశాను. ఇంకా మా అన్న వచ్చారు కదండి, ఇంకా ఆ రోజే అనేసి ఇంకా దోసకి అవేం వేయలేదులేండి. దోసకి వేస్తే కొంచెం బాగానే ఉంటుంది కానీ దోసకైతే వేయలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారని చెప్పాను కదా, డ్యూటీ అయితే కొంచెం తగ్గిపోయింది నాకు. ఇంకా మా అన్న వస్తే తనే తీసుకెళ్తాడు, పిలుచుకొని వస్తాడు, తనకు తెలుసు అండి స్కూలు. ఇంకా నేను కానీ తను కానీ వెళ్తాము. నాకు తెలిసి వన్ ఇయర్లో ఒక హాఫ్ తను వెళ్తాడు, హాఫ్ నేను వెళ్తాము, హాఫ్ డేస్. ఇంకెక్కడైతే వాళ్ళు రెడీ అవుతున్నాడు షూలు అవి ఇవి వేసుకునేసి.
ఇంకా వెళ్తున్నారండి. ఇంకా వాళ్ళ మామ వస్తే వీళ్ళకి హ్యాపీ అండి. ఇంకా అంటే ఎందుకు నేనైతే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాను కదా, వాళ్ళ మామ అయితే కొంచెం అంత పట్టించుకోడు కదా, బా ఎలా ఉన్నా అనేసి అలా విధంగా అయితే ఉంటాడు. ఇక్కడ మాస్క్ అయితే మా పిల్లలు డైలీ వేసుకుపోతున్నారండి వన్ మంత్ నుంచి. చెప్పాను కదా చలి ఎక్కువగా ఉందనేసి. ఇంకా స్వెటర్స్ మళ్ళీ మాస్క్ కూడా వేసుకొని అయితే వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువ ఉందని చెప్పాను కదా. మళ్ళీ నా ఆల్రెడీ నాకైతే జలుబు జలుబు లేదండి, దగ్గు ఆల్రెడీ నాకు స్టార్ట్ అయిపోయింది కదా, మళ్ళీ పిల్లలకి ఎక్కడ వస్తుందో అనేసి వీళ్ళకి కూడా మాస్క్ వేసుకొని పంపిస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ మా పెద్ద అబ్బాయికే వచ్చిందండి స్కూల్ నుంచి, తన తన నుంచి నాకైతే వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇది గిరిక ముగ్గు ఉంటుంది కదండి, అదైతే ట్రై చేశాను ఎలా వస్తుందో చూద్దామనేసి. డైలీ డైలీ కాకపోయినా టెన్ డేస్కి ఒకసారి అయితే వేస్తూ ఉంటాను చూద్దామనేసి. ఇది వచ్చేసి ఈవినింగ్ త్రీ థర్టీకి అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్యూషన్కి పోయే ముందు హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను నేను. ఇంక ఈ విధంగా మా పిల్ల మా చిన్న అబ్బాయి అయితే ఏదైనా టవల్స్ కానీ ఏదైనా బెడ్షీట్ కానీ మడతేయమంటే బాగా మడతేస్తాడండి, చాలా నీట్గా అయితే పెడతాడు. సోఫా కవర్స్ కానీ టవల్స్ కానీ ఇది ఏదైనా సర్దమంటాను ఎప్పుడైనా నాకు కొంచెం విసుగ్గా ఉన్నప్పుడు కానీ హెల్త్ బాగాలేనప్పుడు కానీ తనైతే బాగా హెల్ప్ చేస్తాడు. నేను బట్టలు మడతేసేటప్పుడు కూడా అండి అన్నీ తిరగతిప్పి ఉంటాయి కదా, బట్టలు ఆరబెట్టి ఉంటాం కదా, అవి వచ్చేసి మళ్ళీ నేను బట్టలు మడతేసేటప్పుడు నాకు రివర్స్ చేసి ఇస్తూ ఉంటాడు. తనకైతే అలవాటు, నాకు హెల్ప్ చేస్తుంటాడు. పెద్ద అబ్బాయి కొంచెం హెల్ప్ చేయడండి నాకు, ఏదో నేను అడుస్తాననే భయంతో ఏదో కొంచెం అలా చేసి వెళ్తాడు అంతే తప్ప చిన్న అబ్బాయి అయితే బాగా చేస్తారు. ఇంకా పైనుంచి బట్టలు కూడా తెస్తారు అప్పుడప్పుడు, బట్టలు ఆరేసి ఉంటాను కదా అదైతే వాళ్ళే తెస్తారు ఈవినింగ్ టైంలో అలా. ఇంకా వాళ్ళు లేకపోతే నేను ఒక్కోసారి ముందే ట్వెల్వ్ ట్వెల్వ్కి త్రీ కల్లా తెచ్చి నేను మడత పెడుతూ ఉంటాను. ఇలా వచ్చేసి వాళ్ళైతే నీట్గా సెట్ చేస్తున్నాడు, వాడు చేస్తున్నాడు అనేసి వాడు కూడా నీట్గా అన్నీ సర్ది పెడుతున్నాడు. అప్పుడప్పుడు చేస్తారులేండి. నా హెల్త్ బాగాలేకుండా నేను పడుకొని ఉంటాను కదా, హెల్త్ అంటే నాకు హెడ్ఏక్ అయితే ఉందండి, మైగ్రేన్ తలనొప్పి అయితే ఉంది, అప్పుడప్పుడు వస్తుంటుంది వన్ వీక్ టెన్ డేస్ కల్లా. ఇంకా ఆ టైంలో అయితే ఇంకా ఏ వర్క్ చేయలేను, కొంచెం నాకు ఫుల్ లైటింగ్ కానీ సౌండ్ కానీ ఏది ఉన్నా నచ్చదు. ఇంకందుకు నేను ఇంకా కిచెన్లో ఎలా ఉన్నా పర్లేదు, హాల్ నీట్గా ఉండాలి కదా అనేసి నేను ఫస్ట్ హాల్ మాత్రం ఎప్పటికీ నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కువ హాల్లోనే స్పెండ్ చేస్తాం కదా పిల్లలు కానీ మేము ఎక్కువ అక్కడే కూర్చొని ఉంటాము. అందుకే ఎంత వర్క్ ఉన్నా కూడా హాల్ అయితే ఫుల్ నీట్గా అయితే పెట్టుకునేస్తాను. ఎందుకంటే గజిబిజిగా ఉంటే నచ్చదు కదా, అందుకనేసి నేను ఫస్ట్ హాల్ అయితే నీట్గా పెట్టుకుంటాను. అలానే నేను పడుకొని ఉన్నానండి. ఇంకా వాళ్ళైతే ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. ట్యూషన్కి వెళ్ళే ముందు ఒక ట్వంటీ మినిట్స్ టైం ఉంటే ఈ వర్క్ అయితే చేస్తున్నారు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి.
ఇంకా మా పెద్ద అబ్బాయి వచ్చేసి పైన బట్టలు చెప్పాను కదా, పైన బట్టలు తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. చూడండి, దివాన్ పైన బెడ్షీట్స్ మొత్తం అన్నీ ఎక్కడెక్కడ అన్నీ సర్ది పెట్టేస్తారండి. ఇంక ఇది వచ్చేసి నైట్కి ఇంకా ఏం లాస్ట్ సండే కూడా ఏం తెచ్చుకోలేదండి మేము నాన్ వెజ్ ఇంకా అనేసి. ఇంకా మా అన్న కూడా ఉన్నాడు కదా అనేసి ఈవినింగ్ అయితే ఈ విధంగా కొంచెమే లేండి, ఎక్కువ కాదు, బిర్యానీ అయితే పెట్టుకున్నాను చేద్దామనేసి ఇక్కడైతే చేస్తున్నాను. ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ మర్చిపోయానండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఎక్కువ చేయనులేండి, లైట్గా చేస్తాను. నైట్ టైం కదా, ఎక్కువ ఎవరు తినము నైట్. జస్ట్ కొంచెం మాత్రమే చేస్తున్నా, ఒక జస్ట్ ఒక హాఫ్ కేజీ అలా తెచ్చి చేస్తున్నా.